BJPతో పొత్తుపైన గతంలో చాలా ఆసక్తి చూపిన chandrababunaidu ఇటీవల కొంత పునరాలోచనలో పడ్డాడని తెలుగుదేశం వర్గాల నుంచి కథనం. ఎందుకంటే ఇటీవల bjp రాష్ట్ర స్థాయి సమావేశంలో కూడా కొంతమంది నాయకులు అడిగారు, మనం చర్చిస్తున్నాం tdpతో పొత్తు పెట్టుకోవాలా వద్దా అని, కానీ tdp నుంచి ఏ రకమైన ప్రతిపాదన మళ్ళీ రావడం లేదు కదా. గతంలో జేపీ నడ్డా, అమిత్ షాలతో చంద్రబాబు కలిసిన మాట నిజం, pawankalyan అడుగుతున్నాడు తప్ప chandrababunaidu అడగడం లేదు కదా అని కొంతమంది bjp నేతలు ప్రస్తావించినట్టు కూడా తెలుస్తోంది. సో tdp గతంలో bjp పట్ల ఆసక్తి చూపి మోడీని విజనరీగా పొగిడిన chandrababunaidu చూశాం మనం. కానీ మరి ఈ మధ్య కాలంలో ఎందుకు పునరాలోచనలు పడినట్లు? అయితే ఇది ఇప్పటికీ పునరాలోచనే తప్ప BJPతో కలవకూడదు అనే నిర్ణయానికి చంద్రబాబు వచ్చాడని మాత్రం చెప్పలేము. ఎందుకు పునరాలోచన అంటే, ఒకటి పార్టీలో ఒక రకమైనటువంటి వ్యతిరేకత కూడా వ్యక్తమవుతుంది. BJPతో ప్రయోజనం ఏంటి? BJPకి 1% ఓట్లు లేవు, అదనంగా కలిసొచ్చే ఓట్లు లేవు. bjp జగన్కు మద్దతు ఇస్తోంది. bjp మద్దతు లేకుండా జగన్మోహన్ రెడ్డి amaravati పైన ఈ రకమైన వైఖరి తీసుకునేవాడా? chandrababunaiduను అరెస్ట్ చేసే సాహసం చేసేవాడా? అన్ని రకాలుగా కూడా రాష్ట్రంలో ఎడాపెడా అప్పులు చేసడానికి కూడా జగన్కు అండగా కేంద్ర ప్రభుత్వం ఉంది. ఏ అంశంలోనూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే పని చేయలేదు. జగన్ పైన సిబిఐ, ఈడీ కేసులు కూడా కదలడం లేదు గత 10 ఏళ్ళుగా. అందువల్ల జగన్కు కేంద్ర bjp నాయకత్వంతో సాన్నిహిత్యం ఉన్న సమయంలో మనమెందుకు BJPతో కలవాలి అని tdpలో ఒక వర్గం బలంగా వాదిస్తోంది. chandrababunaiduకున్న ఇబ్బందులు, కంపల్షన్స్ ఈ కింది వాళ్ళకు ఉండవు గనక వారు కొంత గ్రౌండ్ సిచ్యువేషన్తో ప్రాక్టికల్ క్వశ్చన్లు వేస్తున్నారు. ఇక రెండవది ఏంటంటే, bjp చాలా ఎక్కువ స్థానాలు తన బలానికన్నా డిస్ప్రపోర్షనేట్గా సీట్లు అడుగుతున్నారని వార్తలు వస్తున్నాయి. 10 అసెంబ్లీ సీట్లు, 5-6 లోక్సభ స్థానాలు అడుగుతున్నారని. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, ఇలా రాజంపేట, ఇలా 5-6 లోక్సభ సీట్లను 10 అసెంబ్లీ సీట్లు అడుగుతున్నారని. ఎందుకంటే జీవీఎల్ నరసింహారావు ఓపెన్గా చెప్పాడు, tdp మాతో కలవటానికి వెంపర్లాడుతుంది అని. అంటే tdp వెంపర్లాడడాన్ని bjp అడ్వాంటేజ్గా తీసుకుంటున్నట్లుగా కనబడుతోంది. నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చిన పార్టీ 5-6 లోక్సభ సీట్లు, 10 అసెంబ్లీ సీట్లు అడగడం అంటే ఒక రకంగా తెలుగుదేశానికి ఉన్న డెస్పరేషన్ను వారు క్యాపిటలైజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అందువల్ల ఇది కూడా bjpకి ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ janasena కు సదరాలి. ఇప్పుడు janasena ఎన్ని సీట్లు, 30 సీట్ల వరకు అడుగుతుందా, ఓ 2 ఎంపీ సీట్లు అడగవచ్చు అని. సో అలాంటి పరిస్థితుల్లో bjpకి ఎక్కువ సీట్లు ఇవ్వడం కూడా తెలుగుదేశానికి ఇబ్బంది. ఎందుకంటే ఇవాళ bjp బలము లేకపోయినా కేంద్రంలో అధికారంలో ఉండడం, జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవడానికి మోడీ సహకారాన్ని chandrababunaidu ఆశించడము, chandrababunaidu 2019 తర్వాత యూటర్న్ తీసుకున్న బలహీనత, ఇవన్నీ కూడా bjp తనకు అనుకూలంగా వాడుకుంటోంది. ఇక మూడవది, bjpతో కలిస్తే అదనంగా కలిసి వచ్చే ఓటింగ్ ఎంతో తెలియదు, కానీ పోయే ఓటింగ్ అయితే ఉంటుంది. కొన్ని సెక్షన్లు స్పష్టంగా bjpతో స్నేహాన్ని అంగీకరించరు. ముఖ్యంగా మైనారిటీ ఓట్లు దూరం అవుతాయి. దాంతోపాటు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలు అమలు చేయలేదు, విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరిస్తున్నారు, amaravati విషయంలో కేంద్ర ప్రభుత్వం సరిగా వ్యవహరించలేదు అన్న బలమైన సెంటిమెంట్ ప్రజల్లో ఉంది. సో bjp amaravati రాజధాని అంశం రాష్ట్రానికి సంబంధించింది, ఫెడరల్ వ్యవస్థ, కేంద్రం ఏం చేస్తుంది అన్న రాజ్యాంగ సూత్రాలు వల్లివేసినా కూడా ప్రజల్లో ఉండేటువంటి కామన్ ఒపీనియన్ ఏంటంటే, మోడీ అమిత్ షాలు ఫోన్ చేసి జగన్ను మీరు amaravati నుంచి రాజధాని తరలించవద్దు అంటే జగన్ ఈ సాహసానికి ఒడిగట్టేవాడా మూడు రాజధానులు అన్నది జనరల్ సెంటిమెంటు. అందువల్ల ఈ కారణాల రీత్యా మన andhrapradesh లో bjp అసెట్ కాదు, లయబిలిటీ అనే భావన కూడా ఉంది. దాంతోపాటు ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ నాయకురాలు అయ్యారు, జగన్ పైన ఆమె పోరాడుతున్నారు. ఇంకా bjp కన్నా ఏమన్నా కలిసి వస్తే కాంగ్రెస్ వల్ల ఉపయోగమేమో, కానీ bjp వల్ల నష్టమే కదా అన్న భావన కూడా తెలుగుదేశం వర్గాల్లో ఉన్నాయి. అయితే ఈ మూడు రకాల కారణాల రీత్యా chandrababunaidu పునరాలోచనలో పడ్డా. chandrababu నాయుడుకున్న డెస్పరేషన్ ఏంటి అంటే, ఒకేసారి మోడీని జగన్ను ఎదుర్కోవడం సులభం కాదు. ఒక్కసారి bjpతో ఇక నో క్వశ్చన్ అన్న తర్వాత సిబిఐ, ఈడీ, IT లాంటి సంస్థలు ఏం చేస్తాయన్న భయం ఉండొచ్చు. దాంతోపాటు కేంద్ర మోడీ సహకారంతో జగన్ను ఎదుర్కోవచ్చు అని, అట్లీస్ట్ మోడీ సహకరించకపోయినా మోడీతో ఉన్నప్పుడు జగన్ ముట్టుకోవటానికి వెనకాడతాడు అని. సో ఈ కారణాల రీత్యా తెలుగుదేశం పార్టీ bjpతో కలవాలని ఆశపడుతోంది. కానీ నేను ఇంతకుముందు చెప్పిన కారణాల వల్ల పునరాలోచన పడుతుంది. అందువల్ల bjpయే కాదు, ఎటు తేల్చుకోలేకపోతుంది. ఈవెన్ తెలుగుదేశం కూడా bjpతో పొత్తుపై మల్లగుల్లాలు పడుతుంది, ఎటు తేల్చుకోలేకపోతుంది.